రెండు వేల ఇరవై నాలుగు మే ఎనిమిదవ తేదీ బుధవారం రోజు చైత్ర అమావాస్య రాబోతుందండి. ఈ అయితే ఇంతటి విశేషమైనటువంటి రోజున ఉప్పుతో ఈ చిన్న పరిహారం కనుక చేస్తే చాలండి, ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండనే ఉండవు. ధనం విషయంలో బాధపడుతూ ఉన్న వారందరూ కూడా ఈ పరిహారాన్ని కనుక చేసినట్లయితే చాలా చక్కని ఫలితం కలుగుతుంది. కొంతమంది దగ్గరకు డబ్బు రాదు, మరికొంతమందికి డబ్బు వచ్చినా నిలబడదు. ఇలా డబ్బు విషయంలో కష్టాలు ఎదుర్కొనేటువంటి వారు ఈ చైత్ర అమావాస్య రోజున ఒక చిన్న పరిహారం చేయండి. ఉప్పుతో వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. ధనానికి అసలు లోటు అనేది ఉండదు. లక్ష్మీ కటాక్షంతో కుబేరుడుగా మారిపోతారని చెప్పి పెద్దలు చెప్తున్నారు. మరి ఈ చైత్ర అమావాస్య రోజున ఉప్పుతో ఏం చేయాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. హిందూ సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పితృదోషం పోవడానికి అమావాస్య తిథి విశేషమైనది. అందుకే ఈ రోజున పితృదోష నివారణ కోసం చర్యలు తీసుకోవాలని చెప్పి నిపుణులు సూచిస్తూ ఉంటారు. చైత్రమాసంలో చివరి రోజుకి చైత్ర అమావాస్య అని పేరు. ఆ రోజున పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు కనుక చేసినట్లయితే చాలా మంచిది. దగ్గరలో నది లేకపోతే ఇంట్లో గంగాజలం కలిపిన నీటితో స్నానం చేయండి. పితృదోషం ఉన్నవారు పూర్వీకుల కోసం తర్పణం, పిండదానం, దాన ధర్మాలు చేయండి. అదేవిధంగా బ్రాహ్మణులకు దానం చేస్తే మేలు జరుగుతుందండి. దీంతో పాటు కొంత ఆహారాన్ని కాకులకు, ఆవులకు తినిపిస్తే చాలా చాలా మంచిది. ఆ తర్వాత పూర్వీకులను మనసారా తలుచుకోవాలండి. ఈ విధంగా చేయటం వల్ల పితృదోషం నుంచి విముక్తి కలుగుతుందని చెప్పి నమ్ముతూ ఉంటారు. కాలసర్పదోషం నుంచి బయటపడేందుకు చైత్ర అమావాస్య తిథిని ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ రోజున కాలసర్పదోషం నుంచి బయటపడడానికి వెండితో చేసిన సర్పాలను పూజిస్తూ ఉంటారు. తర్వాత వాటిని పవిత్ర నదిలో విసిరివేస్తూ ఉంటారు. దీంతో పాటు గాయత్రి మంత్రాన్ని, మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా జపిస్తూ ఉంటారు. ఆ చైత్ర అమావాస్య రోజున మీరు చేసే స్నానం ఎంతో విశేషమైనది, పవిత్రమైనది. ముఖ్యంగా ఈ రోజు రెండు లేక అంతకు మించినటువంటి నదులు కలిసే చోట స్నానం చేస్తే మరింత పుణ్యఫలితం లభిస్తుంది. ఆ చేయటం కుదరని వారు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే మంచి జరుగుతుంది. చైత్ర అమావాస్యకు ఎన్నో అతీత శక్తులు, అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఇక ఈ ఉప్పుతో చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా పోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని చెప్పి పెద్దలు చెప్తున్నారు. అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగించుకోవడానికి అద్భుతమైనటువంటి రోజు. ఇంట్లో దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి వెంట ధనం వస్తుంది. కొంతమంది ఎంత సంపాదించినా ధనం అస్సలు నిలవదు.
ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు ధనం విషయంలో కొరత ఏర్పడుతూనే ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు దరిద్రం తాండవం చేస్తూనే ఉంటుంది. ఇలా దరిద్ర సమస్యలను ఉన్నవారు చైత్ర అమావాస్య రోజున ఉప్పుతో ఒక్క పరిహారం చేస్తే వద్దన్న ధనం వస్తూ ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. లక్ష్మీదేవి సముద్రం నుంచి పుట్టింది. ఆ సముద్రం నుంచి ఉప్పు కూడా పుట్టింది కాబట్టి ఉప్పును లక్ష్మీదేవికి సోదరిగా భావించవచ్చండి. ఉప్పులో లక్ష్మీదేవికి కొలువై ఉంటుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. అందుకే ఉప్పుకు ధనాన్ని ఆకర్షించే శక్తి వచ్చింది. అంతేకాదండి, ఉప్పుకు దరిద్రాన్ని తరిమి కొట్టే అతీత శక్తులు కూడా ఉన్నాయండి. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేస్తుంది, మనకు ఉన్న దరిద్రాన్ని వదిలివేస్తుంది. అందుకే తాంత్రిక పరిహారాలలో ఉప్పు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అటువంటి ఉప్పుతో ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం అనేది లభిస్తుంది. మీకు ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఏం చేయాలి అంటే ఈ చైత్ర అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత అంటే ఆరున్నర తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పరిహారం చేయాలి. ముందుగా ఒక గాజు గ్లాసు, కల్లు ఉప్పు, ఐదు తులసి ఆకులు తీసుకోవాలి. ఈ మూడు వస్తువులు ఉంటే చాలండి. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఇవే. ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకుని దానిలో నిండుగా కల్లు ఉప్పు పోయాలి. కేవలం గాజు గ్లాసును మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. స్టీల్ గ్లాసు, రాగి గ్లాసు, ఏ ఇతర గ్లాసులు యూజ్ చేయకూడదు. ప్లాస్టిక్ గ్లాసు కూడా వాడుకోవచ్చండి. అంటే యూజ్ అండ్ త్రో గ్లాసెస్ ఉంటాయి కదా, ఆ గ్లాసులో అయినా సరే ఈ పరిహారాన్ని యూజ్ చేయొచ్చు. ఇలా గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లో నిండుగా ఉప్పు వేయాలి. ఈ ఉప్పు మీద ఐదు తులసి ఆకులు వేయాలి. తులసి ఆకులు చాలా పవిత్రంగా ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేసి లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి తులసి ఆకులకు ఉంటుంది. అటువంటి తులసి ఆకులను ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి వందకు వంద శాతం ఫలితం వస్తుంది. అలా తులసి ఆకులు ఉప్పు మీద పెట్టినప్పుడు ఈ ఉప్పు గ్లాసును మీ చేతితో పట్టుకుని ఒకసారి ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో కూడా తిరగండి. అలా తిరిగిన తర్వాత ఈ ఉప్పు గ్లాసును తీసుకుని చివరిలో వంటగదిలోనికి వెళ్ళి గ్లాస్ పై పక్కన ఎడమ వైపు గ్లాసును పెట్టుకుని ఒక్కసారి నమస్కారం చేసుకోండి. మా ఇంట్లో ఏదో తెలియని దుష్టశక్తి ఉంది. ఆ దుష్టశక్తి వలన మా ఇంట్లో అన్ని కష్టాలు నష్టాలు ఎదురవుతూ ఉన్నాయి. ఆ దుష్టశక్తులు పోయి లక్ష్మి మా ఇంటికి రావాలి అని చెప్పి కోరుకోండి. ఇక ఆ ఉప్పు గ్లాసును అక్కడ రాత్రంతా వదిలివేసేయండి. ఈ విధంగా వదిలివేయటం వలన ఇంట్లో ఉన్న దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ ఆ ఉప్పు అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఈ విధంగా పెట్టిన ఉప్పును మరునాడు ఉదయం తీసి ఏదైనా సరే చెట్టు మొదట్లో పడేసేయండి. చైత్ర అమావాస్య రోజు ఇలా ఈ ఉప్పు పరిహారం చేయడం వలన మీకు ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఆమె వెంటే డబ్బు కూడా వస్తుంది. ధనలాభం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా చైత్ర అమావాస్య రోజు ఇది ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజున పొరపాటున కూడా సూర్యోదయం తరువాత నిద్ర లేవకూడదండి. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని చెప్పి అర్థం. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం అండి. ఇలా నిద్ర లేచి తలస్నానం తప్పకుండా చేయాలి. చైత్ర అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూస్ ఏమీ యూజ్ చేయకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలండి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం అలాంటివి అస్సలు చేయకండి. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతం అవుతాయి. ఇలాంటి పనుల వలన భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు అనేవి ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజుల్లో మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రిళ్ళు అల్పాహారాన్ని తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. కాబట్టి ఈరోజు రాత్రి భోజనం చేయకూడదు. కేవలం అల్పాహారం మాత్రమే తినాలి. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య అసుర సంధ్య వేళల్లో తలకు నూనె పెట్టుకోకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. అదేవిధంగా ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రపోకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాలను కట్టుకోవాలి. ఇలా చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. చైత్ర అమావాస్యలోపు భగవంతుణ్ణి పూజించడానికి జాతి మత భేదాలు ఉండవు అని తెలిపేటువంటి ఈ పవిత్ర కథను వింటే చాలు, జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. పూర్వం అవంతి అనేటువంటి ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో నంది అనేటువంటి పేరు గల శివభక్తుడు ఉండేటువంటి వాడు. అతను చాలా ధనవంతుడు. ఇతను ధనధాన్యాలను భోగభాగ్యాలను కలిగి ఉన్నప్పటికీ గర్వించకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో నిత్యం శివారాధన చేసేవాడు. ఆ పట్టణానికి తూర్పు దిక్కున ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఒక శివలింగం వెలిసింది. అది తెలుసుకున్నటువంటి నంది అనేటువంటి శివభక్తుడు అక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకుంటాడు. అతను శివభక్తుడు కాబట్టి తన దగ్గర ఉన్నటువంటి ధనంతో అక్కడ గుడి కట్టాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. ఎవరి సహాయము తీసుకోకుండా అక్కడ దేవాలయాన్ని నిర్మిస్తాడు. అదే దేవాలయంలో శివుడు నిత్యం పంచామృతాలతో, పుష్పాలతో అభిషేకం నిర్వహిస్తూ పూజిస్తూ ఉండేటువంటి వాడు. ఇలా కొద్ది కాలం గడిచిపోయింది. ఈ విధంగా నంది నిత్యం కూడా ఆ గుడిలో శివలింగానికి పూజలు చేస్తూ ఉండేటువంటి వాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి గ్రామంలో నివసించేటువంటి వేటగాడు తన కుల వృత్తి ప్రకారంగా జంతువులను, పక్షులను వేటాడడానికి బయలుదేరతాడు. అలా బయలుదేరి వెళుతూ ఆ అడవిలోనికి ప్రవేశించి అలా అడవిలో తిరుగుతూ అలసిపోయి ఇంటికి వెళ్ళే మార్గంలో అడవిలో ఉన్నటువంటి శివాలయాన్ని చూస్తాడు. వెంటనే ఆ వేటగాడు శివాలయంలోనికి ప్రవేశిస్తాడు. అక్కడ గుడిలోనికి వెళ్ళి ఆ శివలింగాన్ని చూసిన వెంటనే వేటగాడికి ఏదో తెలియని భక్తి భావం కలుగుతుంది. శివుణ్ణి పూజించడానికి ఆ అడవిలో అతనికి ఏం దొరకలేదు. అలా తిరుగుతూ ఉండగా ఒక సరస్సు అతనికి కనిపిస్తూ ఉంటుంది. వెంటనే అతను నోటితో నీటిని తీసుకుని అక్కడ ఉన్నటువంటి మారేడు ఆకులను కొన్నింటిని తీసుకుని ఆలయంలోనికి ప్రవేశిస్తాడు. నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేసినందున ఆ శివలింగం పైన ఉన్నటువంటి పుష్పాలను తీసి పారవేసి తాను నోటితో తెచ్చినటువంటి నీటితో శివుణ్ణి అభిషేకించి మారేడు దళాలతో శివలింగాన్ని పూజిస్తాడు. అంతేకాకుండా తాను వేటాడినటువంటి పక్షి మాంసాన్ని శివునికి నివేదించి ప్రదక్షిణాలు చేసి శివుణ్ణి నమస్కారం చేసుకుని తన నివాసానికి తిరిగి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు నంది శివలింగానికి పూజ చేయడానికి ఆ అడవిలో ఉన్నటువంటి గుడి దగ్గరికి వస్తాడు. పూజ చేయడానికి తనతో పాటు ఒక బ్రాహ్మణుణ్ణి కూడా తీసుకుని వస్తాడు. వారిద్దరు కూడా ఆలయంలోనికి ప్రవేశించగా అంతా అపరిశుభ్రంగా ఉంటుంది. ఇలా ఎవరు చేశారు అని నంది బాధపడి ఆ స్థలాన్ని శుభ్రం చేసి పూజను ముగించుకుని తన గృహానికి వెళతాడు. నంది వెళ్ళినటువంటి కొంతసేపటి తర్వాత కిరాతుడు అనేటువంటి వేటగాడు ఆలయంలోనికి వచ్చి ఇంతకు ముందులాగా శివుణ్ణి పూజించి తన గృహానికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు నంది ఆలయానికి వచ్చేసరికి ఆలయం అంతా కూడా అపరిశుభ్రంగా ఉండడం చూసి బాధపడి బ్రాహ్మణునితో చర్చిస్తాడు. ఆలయాన్ని ఎవరో పాడు చేస్తున్నారని తెలుసుకుని గుడిలో ఉన్నటువంటి శివలింగాన్ని నంది నెత్తిన పెట్టుకుని తన గృహానికి తీసుకుని వెళ్ళి తన ఇంటిలోనే శివుణ్ణి పూజించడం మొదలు పెడతాడు. శివలింగాన్ని తీసుకువెళ్ళినంత మాత్రాన ఆ పరమేశ్వరుడు ఆలయంలో లేకుండా పోతాడా? ఎప్పటిలాగానే వేటగాడు శివారాధన చేయడానికి గుడికి వెళ్తూ ఉంటాడు. కానీ అతను గుడిలోనికి వెళ్ళి చూసేసరికి అక్కడ శివలింగం కనిపించకపోవడంతో కిరాతుడు విచారపడతాడు. అలా విచారిస్తూ ఉండగా ఒక ఆలోచన చేస్తాడు. స్వామి, నేను నీ కుమారుడు లాంటి వాడిని. నిన్ను ఎలా పూజించాలో నాకు తెలియదు. రత్నాలతో పూజించడానికి నేను పేదవాడిని. పువ్వులతో పూజించడానికి నా దగ్గర పువ్వులు లేవు. నా హృదయాన్ని నీకు అర్పించి పూజలు చేస్తాను. నా పూజలో ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించు. అంతేకాని నీవు ఈ విధంగా కనిపించుకోకుండా ఉండడం తగదు. నీవు కనిపించకపోతే నాకు లోకంతో పని లేదు. ఎప్పటిలాగానే నాకు కనిపించి నా పూజను స్వీకరించి నన్ను మన్నించు అని చెప్పి ప్రార్థిస్తాడు. ఒకవేళ నీవు కనిపించకపోతే నీ ఎదుటే నిన్ను తలుచుకుంటూ నా ప్రాణాన్ని విడుస్తాను అని చెప్పి విచారిస్తాడు. అయినా పరమశివుడు ప్రత్యక్షం కాలేదు. ఇలా కొంత సమయం గడిచిన తరువాత ఆ కిరాతకుడు తన జీవితం పైన విరక్తితో ఇక ఈ జన్మ నాకు అవసరం లేదని చెప్పి భావించి హరహరా అంటూ తన దగ్గర ఉన్న కంటితో తన శిరస్సును ఖండిస్తాడు. కిరాతుడి భక్తిని మెచ్చినటువంటి పరమశివుడు ప్రత్యక్షమవుతాడు. తన శిరస్సును తనకు ఇస్తాడు. బ్రహ్మాది సకల దేవతలు పరమేశ్వరుణ్ణి కీర్తిస్తారు. నారదుడు శివగీతం పాడుతూ నృత్యం చేస్తూ వస్తారు. ఈ విధంగా ప్రకృతి అంతా కూడా ఎంతో రమణీయంగా సంతోషిస్తుంది. ఇంతలో శివభక్తుడు అయినటువంటి నంది కిరాతుడిని చూడడానికి ఆలయంలోనికి ప్రవేశిస్తాడు. అతను ఆలయంలోనికి ప్రవేశించగానే పరమేశ్వరుని ముందు చేతులు కట్టుకొని నిలబడ్డ కిరాతుడు అతడు కనిపిస్తాడు. మరుక్షణం ఆ నంది తాను చేసినటువంటి పనికి సిగ్గుపడి పరమేశ్వరుని భక్తితో ప్రార ప్రార్థించి కిరాతుడిని కౌగిలించుకొని ఈ విధంగా అనసాగాడు. కిరాతక, నీ వలన నా జన్మ తరించింది. ఆ పరమేశ్వరుని చూసేటువంటి అదృష్టం నాకు కలిగింది. నీవు చేసినటువంటి పనికి నిన్ను మూర్ఖునిగా భావించాను. నన్ను క్షమించు అని చెప్పి వేడుకుంటాడు. నిజమైన భక్తుడు నీవే అని చెప్పి నంది కిరాతుడిని అభినందిస్తాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు నందిని చూసి, ఓ నంది, నీవు కూడా నాకు నచ్చిన భక్తుడవే. మీ ఇద్దరు సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా నా వద్దనే ఉంటారు అని చెప్పి ఆ మహాశివుడు వారిద్దరిని కూడా తీసుకొని కైలాసానికి వెళ్ళిపోతారు. భగవంతుణ్ణి పూజించడానికి జాతి, కుల, మత భేదాలు అనేవి ఏమీ ఉండవు. నిర్మలమైన భక్తితో నిశ్చలమైనటువంటి మనస్సుతో పూజించడం వల్ల ఆ మహాశివుడు ప్రసన్నమవుతాడు. భగవంతుని పైన మనస్సు లగ్నం చేసి సమాజంలో మంచి బ్రతికి ఇతరులకు హాని కలిగించకుండా మంచి జరిగే వారిని ఆ శివుడు అనుగ్రహిస్తాడు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.